హాయ్ అండి, welcome back to my channel. ఈరోజైతే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసానండి. ఎందుకంటే మా అమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే మల్లన్న జాతర అవుతుంది. చాలా అంటే చాలా మంచిగా అవుతుందండి మల్లన్న జాతర. ఎవ్రీ ఇయర్ అవుతుంది. ఎవ్రీ ఇయర్ సంక్రాంతి తర్వాత పున్నం అప్పుడు అవుతుంది అనమాట. పున్నమి రోజు అయితే మల్లన్న తండ్రి కళ్యాణం చేస్తారు. దాని తర్వాత రోజు అయితే అగ్నిగుండాలు అవుతాయి, అగ్నిగుండాలు చేస్తారు పొద్దున. సాయంత్రం అయితే బండ్లు బోనాలు గిట్లా తీస్తారు. చాలా అంటే చాలా మస్తు పబ్లిక్ వస్తారు. చాలా మంచిగా అంటే మంచిగా అవుతుంది అన్నమాట జాతర. మేమైతే జాతరకైతే బయలుదేరినామండి. మాకైతే ఊరు అంటే ఊరవతల ఉంటుంది ఉంటుంది దేవుడి టెంపుల్ అయితే కొంచెం దూరం అనేసి బైక్ పైన అయితే వెళ్తున్నాము. మేమైతే కొమరవెల్లి నుంచి నిన్ననే వచ్చినుండే అండి. ఫుల్ టైర్డ్గా ఉన్నాము. ఇంట్లో కూడా ఎక్కడ సామాన్ అక్కడనే ఉండిపోయినాయి. మళ్ళీ ఇక్కడికి వచ్చేసాము జాతరకైతే. మొత్తం అంటే నిద్ర సరిగ్గా లేక కొంచెం నిద్ర వచ్చినట్టుగా కొంచెం బాడీ పెయిన్స్ తోటి ఎలానో ఉంది అసలు. కానీ రావాలనిపించినుండే జాతరకు. అమ్మ వాళ్ళు ఇట్లా బాధపడతారు కదా, వాళ్ళ దగ్గరికి వచ్చేదాన్ని కూడా నేనే కదా, చుట్టాలంటూ పెద్దగా ఎవరు రారు, అందుకని వచ్చేసాను. నైట్ వచ్చినా అండి. నైట్ వచ్చేసరికి నైన్ అయిపోయింది అనుకుంటా. ముందు రోజు నైట్ వచ్చిన. ఈరోజు అయితే ఇక ఇప్పుడైతే అగ్నిగుండాలు అవుతున్నాయి. అగ్నిగుండాలు అయితే వీడియో అయితే తీయలేకపోయినా అండి, ఎందుకంటే నేను లేట్గా వచ్చినుండే. ఇంటికాడ కొంచెం పిల్లలు బాగా సతాయించడం వలన మేమైతే లేట్గా వచ్చినాము. ఇక్కడైతే కొబ్బరికాయ కొడుతున్నా, అక్కడ నుంచి పొగ వస్తుంది, ఊపిరి ఆడట్లేదు, అందుకే ఫేస్ అలా పెట్టినా నేను. బ్యాడ్గా అయితే కామెంట్ చేయకండి, ఫేస్ అలా ఎందుకు పెట్టినావు అనేసి. పొగ వచ్చి ఊపిరి ఆడక అలా అయితే పెట్టిన అనమాట ఫేసు. కొబ్బరికాయ కొన్నాం కానీ దానికి సరిగా నార తీయలేదండి, దానిపైనది తీయలేదు కదా, అది ఎంత కొట్టినా పగలదు కదా అనేసి అవైతే తీసేస్తున్నాను పైనుంచి.
మేమైతే స్కూల్ కానీ కాలేజ్లో కానీ ఎగ్జామ్స్కి ఇట్లా రాస్తాము అనే ముందు రోజు వచ్చి ఇక్కడ దేవుని దగ్గర దర్శనం చేసేసుకొని కొబ్బరికాయ గిట్లా కొట్టేసి వెళ్ళేటోళ్ళం అనమాట. అలా చేయడం వల్ల ఎగ్జామ్స్ మంచిగా రాస్తామని మాదొక సెంటిమెంట్ అనమాట. అట్లయితే చేసేవాళ్ళము మేము కాలేజ్ టైంలో, స్కూల్ టైంలో అయితే. ఇక్కడ మల్లన్న దేవుడు అయితే సేమ్ కొమరెల్లిలో మల్లన్న దేవుని చూసినట్టే అనిపిస్తుంది ఎందుకో నాకైతే. అంటే సేమ్ అలానే ఉంటారు దేవుడు అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ కాలు మొక్కుతున్నారు కదా, అక్కడ వారు వచ్చేసి అరుణ్ భయ్య అనమాట. మేమైతే ఇక్కడ స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తున్నాము. ఇక్కడ పైన అమ్మవారు ఉంటారనమాట, ఇంగ్లీష్ భవానీ మాత. ఎండలో నడుస్తున్నాం కదా, కాలైతే కాలుతున్నాయి అంట మా పిల్లలు. ఇవి మా పాపకి ఇట్లా చెప్తుంది, అమ్మ కాలు కాలుతున్నాయి అనేసి అయితే మా పాప చెప్తుంది. ఇక్కడ నుంచి చూస్తుంటే చూడండి వ్యూ ఎలా ఉందో పైనుంచి, చాలా మంచిగా అంటే మంచిగా ఉంటుంది. అక్కడ వచ్చేసి మల్లన్న తండ్రిది కళ్యాణం చేస్తారు. అక్కడ వచ్చేసి దత్తాత్రేయుని టెంపుల్ అనమాట. అక్కడ లాస్ట్లో కనబడుతుంది కదా గోపురం లాగా. చాలా అంటే చాలా బాగుంటుందండి వ్యూ, పైనుంచి మంచిగా కనబడుతుంది వ్యూ అయితే. అమ్మవారు చూడండి ఎంత బాగున్నారో నిండుగా. అమ్మవారి ముఖం చూస్తే చాలా ఎంతో మంచిగా అనిపిస్తుంది, నిండుగా ఉంటారు అమ్మవారు అయితే ఇంగ్లీష్ భవానీ మాత. నేనైతే ఇంగ్లీష్ భవానీ మాత టెంపుల్ అయితే ఎక్కడ చూడలేదండి. నేను చాలా ప్లేసెస్ తిరిగి ఉంటాను కానీ ఎక్కడ కూడా అమ్మవారిని చూడలేదు. మా ఊర్లోనే స్పెషల్ అనమాట అమ్మవారు ఇక్కడ. ఇక్కడ ఈ టెంపుల్ బ్యాక్ సైడ్లోనే సాయిబాబా టెంపుల్ ఉంటుందండి. చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది. రీసెంట్గానే కట్టారు. చూస్తున్నారా ఎంత పెద్దగా ఉన్నదో సాయిబాబా టెంపుల్. అలాగే అందులోకి వెళ్ళినా కానీ చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, చాలా మంచిగా అనిపిస్తుంది. చూస్తున్నారా, ఇవి వచ్చేసి మర్రి చెట్టు అండి. కిందున్న ఊడలతోని ఉయ్యాలైతే ఊగే వాళ్ళం మేమైతే చిన్నగా ఉన్నప్పుడు. మా పాప కూడా ఊగిందండి లాస్ట్ టైం అయితే. ఈ ఇయర్ అయితే కుదరలేదు ఊ ఊపడానికి. నేనైతే కొబ్బరి తింటున్నాను, కొబ్బరి నములుతున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి దత్తాత్రేయుని టెంపుల్, చాలా మంచిగా ఉంటుందండి టెంపుల్ అయితే దత్తాత్రేయుంది. చూస్తున్నారు కదా ఎంత బాగున్నారో దత్తాత్రేయ తండ్రి. చాలా మంచిగా పూలతో డెకరేట్ కూడా చేశారు. ఇక్కడ పక్కనే నాగదేవత టెంపుల్ కూడా ఉంటదండి. దత్తాత్రేయ టెంపుల్కి పక్కకనేట్టే నాగదేవత టెంపుల్ అయితే ఉంటది. చిన్నగా విగ్రహం లాగా ఉంటారు అమ్మవారైతే. ఇక్కడ కూడా వచ్చేసి రౌండ్స్ అయితే తిరుగుతున్నాను గుడి చుట్టూరా.
ఎండ మాత్రం బాగానే గట్టిగా కొడుతుందండి. ఎండాకాలం రాకముందే మన్ ఎండలు అయితే బాగానే మండిపోతున్నాయి. రౌండ్ తిరుగుతుంటే కాలైతే మస్తు కాలుతున్నాయండి. చాలా అంటే చాలా వేడిగా ఉన్నాయి బండలు అయితే. ఎండాకాలం రాకముందే ఈసారి అయితే ఎండలు అయితే బాగానే దంచి కొడుతున్నాయి. ఇంక ఎండాకాలంలో ఇంకెంత ఎండలు కొడతాయో ఏమో అసలు. ఇక్కడ మొక్కేసిన తర్వాత కొంచెం ముందుకెళ్తే అక్కడ పక్కన వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. చిన్నగా ఉంటుంది ఆంజనేయ స్వామి టెంపుల్. ఈ ఊర్లో ఇంకోటి కూడా ఉంటుందండి, అంటే కొంచెం దూరంలో ఉంటుంది, పెద్దగా ఉంటుంది ఆంజనేయ స్వామి టెంపుల్. ఇక్కడ చూస్తున్నారా నవగ్రహాల పైన ఆదిశేషుడు అంటారు కదా, ఆ పాపం నాకు చూసినప్పుడల్లా ఏమనిపిస్తుంది అంటే శ్వేతనాగు సినిమాలో కదా పాము పైకి లేస్తుంది కదా, ఆ మూవీ చూసినప్పటి నుంచి అప్పటి నుంచి పాము దగ్గరికి అక్కడికి వెళ్ళాలంటే నాకు భయం అవుతుంది. ఎందుకో అది సడన్గా లేస్తే ఎట్లా అన్నట్టుగా, అంటే లేవదు, కాకపోతే నాకు అట్లా భయం అవుతుంది అనమాట. శ్వేతనాగు మూవీ చూసినప్పుడు మస్తు భయం అవుతుంది నాకు, అక్కడికి వెళ్ళను కూడా వెళ్ళట్లేదు నేనైతే. అందుకే నేనైతే ఆ ప్లేస్ని అయితే స్కిప్ చేసిన. తర్వాత అక్కడ నుంచి కొంచెం ముందుకు వస్తే ఇక్కడ గుండం అండి. గుండం అయితే చాలా అంటే చాలా చేపలు ఉంటాయి, మస్తు చేపలు ఉంటాయండి. అక్కడ ఉన్న పైన ఉన్న వాళ్ళందరూ అవి పేలాలు వేస్తున్నారు కదా, వచ్చి చేపలు తినిపోతాయి అనేసి వాళ్ళైతే వేస్తున్నారు పేలాలు అయితే. మేమైతే గుండంలోకి దిగి కొంచెం కాలు చేతులకి ఇట్లా కడుక్కొని కొంచెం వాటర్ నెత్తి మీద చల్లుకొని వచ్చినుండే. ఇక్కడ బయటికి వెళ్ళే దగ్గర పోచమ్మ తల్లి టెంపుల్ కూడా ఉంటుందండి. అక్కడ కూడా ఒక కొబ్బరికాయ కొట్టేసి ఇంటికైతే మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాము. ఇది వచ్చేసి సాయంత్రం అండి. మేమైతే వచ్చాం కదా మధ్యాహ్నం, ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం ఇక కర్రీస్ గిట్ల వండుకొని అన్నం గిట్ల వండుకొని తినేసి కొంచెం రెస్ట్ తీసుకొని మళ్ళీ రెడీ అయిపోయి ఇప్పుడైతే మళ్ళీ వెళ్తామండి. ఇప్పుడు వచ్చేసి బండ్లు బోనాలు గిట్ల అవుతాయి. ఇప్పుడు చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది. పొద్దున ఎండ ఎండ ఉంది కదా, ఇప్పుడు మొత్తం లైట్స్తో అయితే ఫుల్ కలర్ఫుల్గా మంచిగా ఉంటుంది.
ఒక తిప్పు బోనాలు కూడా చూడలే ఈసారి.
చూస్తున్నారా బోనాలతోనే ఎంత కలర్ఫుల్గా కనబడుతుందో ఇక్కడ ప్లేస్ అయితే. ఊర్లో ఉన్న చాలా మంది అయితే బోనాలు అయితే చేస్తారండి మల్లన్న తండ్రికి, ఆల్మోస్ట్ అందరూ.
ఇక బోనాలు గిట్లా అయిపోయినాయి. మేమైతే కొద్దిసేపు షాపింగ్ అయితే చేసినాము. షాపింగ్ అంటే కూడా ఏం చేయలేదులేండి, ఎక్కువ రేట్లు చెప్తున్నారు. మనకు షాప్లలో దొరికేదానికి మనకి జాతరలో అయితే రేట్లు అయితే చాలా ఎక్కువ చెప్తున్నారు. రేట్లు చాలా ఎక్కువ అనిపించి మేమైతే ఏమంటే ఏమీ తీసుకోలేదు. ఈవెన్ ఒక డజన్ బ్యాంగిల్స్ కూడా తీసుకోలేదు జాతరలో. ఇక మా హస్బెండ్ గిట్లా వద్దన్నారు. ఇక మేమైతే ఇంటికి రిటర్న్ అయిపోయినాం. ఈ వీడియో వచ్చేసి మార్నింగ్ అండి. మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం. మా పాపకి స్కూల్ ఉందనేసి పొద్దున్నే బయలుదేరినాము సిక్స్ ఓ క్లాక్కి. ఫుల్గా చలి పెడుతుంది. ఓకే నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.